మన ఛానల్లో ఇంతకు ముందు పనగంటాకు పెసరపప్పు కొబ్బరి వేసి ఒక రెసిపీ చేసి పెట్టాను కదా. అలాగే ఇప్పుడు పనగంటాకు పల్లికారం చేస్తున్నాను. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి అందులో పోపులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఒకసారి ఇలా దోరగా వేగించుకుని అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేసి వేగిన తర్వాత ఆనియన్స్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసుకోవాలండి. వేసి ఇలా బాగా దోరగా వేగించుకోవాలి. ఆనియన్స్ ఇన్నే వేయాలని ఏమీ లేదండి, కొంచెం ఎక్కువగా కూడా తీసుకోవచ్చు మీరు. ఆకుకూర కదా, బాగుంటుంది. అలాగే సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి అలా కలిపి వేగించుకోవాలి. నెక్స్ట్ ముందుగా బాగా క్లీన్ చేసి పెట్టుకొని సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకున్న పొనగంటాకును ఇందులో వేసుకోవాలండి. వేసి కొంతసేపు ఒక 5 మినిట్స్ బాగా వేగించాలి. ఇలా బాగా వేగాలండి. వేగితే పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత పల్లి కారం తయారు చేసుకోవడానికి ప్లేట్లో చూపిస్తున్నాను కదా, వేగించిన పల్లీలు, కారపొడి, అలాగే వెల్లుల్లి, సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసి పొడి చేసి పెట్టుకున్నాను ఇలాగా. ఆ పొడిని ఇందులో వేస్తున్నానండి. ఇలా వేసి ఇంకొక 5 మినిట్స్ వేగించుకుంటే ఈ పొనగంటాకు పల్లీ కారం చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా పల్లి కారపొడి వేయడం వల్ల ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పిల్లలతో సహా చాలా చక్కగా తినేస్తారండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలా వేసి ఒకసారి కలిపి దించేసుకుంటే మన పొనగంటాకు పల్లి కారం కూర రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి మీరు కూడా ట్రై.